జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ ఎక్కడి నుంచి? ఇదే అంశం ఇప్పుడు జనసేన శ్రేణుల్లో కాదు, తెలుగు రాష్ట్రాల్లోనూ హాట్ టాపిక్గా మారింది. ఇటీవలే జనసేన టీడీపీ పొత్తులలో భాగంగా ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్. ఇటు చంద్రబాబు కుప్పం నుంచి, లోకేష్ మంగళగిరి నుంచి పోటీ అని మొదటి లిస్టులోనే చంద్రబాబు ప్రకటించారు. ఇదే సమయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జనసేన నుంచి ఐదుగురు అభ్యర్థులతో కూడిన తొలి జాబితాను వెల్లడించారు. ఆ ఐదుగురిలో పవన్ కళ్యాణ్ పేరు లేకపోవడంతో ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారనే అంశం చర్చనీయాంశంగా మారింది. పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి పోటీ చేయబోతున్నారని కొందరు, అటు పిఠాపురం నుంచి అని మరికొందరు ప్రచారం చేస్తున్నారు. గత ఎన్నికల్లో శ్రీపాద వల్లభుని ఆశీస్సులు ఉంటే పిఠాపురం నుంచే పోటీ చేస్తానని తెలిపిన పవన్ కళ్యాణ్ చివరి నిమిషంలో ఇటు భీమవరం, అటు గాజువాక ఎంచుకున్నారు. రెండు చోట్ల ఓటమి చవిచూశారు. ఈసారి మాత్రం ఒక్క సీట్లో మాత్రమే పోటీ చేయాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ పోటీ చేసే ఆ ఒక్క సీటు ఎక్కడా అనేది ఆసక్తికరంగా మారింది. గత ఎన్నికల్లో ఓటమి చెందిన ప్రాంతాలు కాకుండా కొత్త నియోజకవర్గాన్ని ఎంచుకుంటారనేది జనసేన వర్గాల సమాచారం. ఆ లిస్టులో పిఠాపురం అయితేనే బెస్ట్ అనే భావనలో పవన్ ఉన్నారని జనసేన శ్రేణులు చర్చించుకుంటున్నారు. గోదావరి జిల్లాలో మెగా అభిమానులతో పాటు జనసేన ప్రభావం ఉండటంతో తూర్పుగోదావరి జిల్లానే బెస్ట్ అని పవన్ కళ్యాణ్ ఆలోచనగా ఉందట. కాకినాడ ఎంపీ జనసేన నుంచి ఒకరు బరిలో ఉంటే పవన్ ఒక నియోజకవర్గం ఎంచుకుని పోటీ చేస్తే పవన్ ప్రభావం పార్లమెంట్ అంతా ఉంటుందని ఆలోచిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం పిఠాపురం జనసేన ఇన్ఛార్జిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, టీడీపీ నుంచి వర్మ పోటాపోటీగా బరిలో ఉన్నారు. పవన్ వస్తే తంగెళ్ల శ్రీనివాస్ వెనక్కి తగ్గుతారు. కానీ టీడీపీ వర్మ మాత్రం సహకరిస్తారా లేదా అనేదే ఇప్పుడు డౌట్.